నమస్తే దోస్తులు, మీరు గల్ఫ్‌కి వచ్చినాక అనుకోకుండా పాస్‌పోర్ట్ గిన పోతే దాన్ని ఎలా అప్లై చేసుకోవాలా? దాని ప్రాసెస్ ఏంది? అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గల్ఫ్‌లో ఉన్నోళ్ళందరికీ షేర్ చేయండి. నాకు ఈ 3, 4 రోజులలోనే ఒక 7, 8 మంది మెసేజ్ చేసిండ్రు. అన్న, మేము పాస్‌పోర్ట్ పోగొట్టుకున్నాము. దాన్ని ఎలా అప్లై చేసుకోవడం మాకు అర్థమైతలేదు. ఒక పరి చెప్పన్న అని చెప్పిండు. ఒక బ్రదర్ అయితే, అన్న, నేను పాస్‌పోర్ట్ పోయి 6 నెలల తర్వాత చేయించుకున్నా. నాకు ఫైన్ పడ్డదన్న. నా లెక్క ఎవ్వరికి కావద్దు. ఒక పరి వీడియోలో కూడా చెప్పన్నా, చెయ్యన్నా అని చెప్పిండు. Thank you brother. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, పాస్‌పోర్ట్ పోతే మనం చేయాల్సిన పనులేంది? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంది? ఒకవేళ మీరు గిన లేట్ చేస్తే మీకు ఫైన్ పడే అవకాశం ఉన్నది. ఓకేనా? అస్సలు మనము పాస్‌పోర్ట్ పోగానే మనకు దగ్గర ఏడ పోలీస్ స్టేషన్ ఉన్నదో ఆ పోలీస్ స్టేషన్‌కి పోయి కంప్లైంట్ చేయాలా. అక్కడ మనకు కంప్లైంట్ చేసినాక మనకు ఒక FIR పేపర్ ఇస్తారు. దాన్ని తీసుకొని మనం ఆన్‌లైన్‌లో దరఖాస్తు చేసుకోవాలా. ఒకవేళ మీకు ఆన్‌లైన్‌లో దరఖాస్తు చేసుకోవడం రాదు, తెలది. మరి ఎట్లా అనని అనుకుంటే మీరేం చేయాలంటే ఇండియన్ ఎంబసీ కాడ ఆఫీసులుంటాయి. అక్కడ పోయి మీరు కొన్ని పైసలైతాయి అంతే. అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవటానికి ఏమేమి కావాలా? అస్సలు ముచ్చట గివ్వి. ఏమేమి కావాలంటే మీ పాస్‌పోర్ట్ జిరాక్సు, అంటే పోయిన పాస్‌పోర్ట్ జిరాక్సు, మీ ఫోటోలు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అంటే నువ్వు ఇంటికాడ పాస్‌పోర్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఏమేమి ఇచ్చినావో అవన్నీ కావాలి. మళ్ళా ఇక్కడ అకామా ఇవన్నీ తీసుకొని, జిరాక్సులు తీసుకొని నువ్వు అక్కడికి పోయినావనుకో, అక్కడికి పోయి ఆళ్ళకు ఇస్తే, అన్న, నేను పాస్‌పోర్ట్ పోయింది నాకు, నేను కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పితే, ఆళ్ళే మొత్తం ఆన్‌లైన్‌ల చేసేస్తారు. అపాయింట్‌మెంట్ కూడా తీసుకుంటారు. నీకు నంబర్ ఇస్తారు. పలానా రోజు పోవాలా అని చెప్పి నీకు ఫైల్ ఇస్తారు. ఆళ్ళన్నీ ఆ ఫైల్ మీద అన్ని డీటెయిల్స్ నింపి ఆ ఫైల్ ఇస్తారు. మీరు ఇండియన్ ఎంబసీలోకి పోయి మీరు దాన్ని అప్లై చేసిండ్రనుకో, మీకు డూప్లికేట్ పాస్‌పోర్ట్ వత్తది. డూప్లికేట్ పాస్‌పోర్ట్ ఏంది, కొత్త ఒరిజినల్ తీస్తున్నాం కదా అని అనుకుంటుండొచ్చు. కానీ పాస్‌పోర్టు ఎన్ని రోజులకి ఇస్తారు అంటే ఎన్ని సంవత్సరాలు ఇస్తారో అన్ని సంవత్సరాలు నడుత్తది. కానీ ఇది రెన్యువల్ కాదు. ఓకేనా? మళ్ళా మీరు ఇండియాలో కొత్త పాస్‌పోర్ట్ తీయబడుతది. మళ్ళా మీకు మీరు అప్లై చేసేటప్పుడు పాస్‌పోర్ట్ ఎలా పోయిందన్నది ఈడ పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అడుగుతారు. ఎలా పాస్‌పోర్ట్ పోయింది? ఏం కథ అన్నది అడుగుతారు. మీరు చెప్పాలా. మళ్ళా బాగా రోజుల తర్వాత అప్లై చేసుకుంటే మీకు ఫైన్ పడే అవకాశం ఉంటది. చెప్పాలా, 2, 3 రోజులు అయింది పోయి, అందుకే ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పాలా. మళ్ళా మీరు ఇండియన్ ఎంబసీలో కూడా అడుగుతారు. మీ పాస్‌పోర్ట్ ఎలా పోయింది? ఏం కథ అన్నది అడిగితే అక్కడ మనము డిక్లేర్‌గా చెప్పాలా. గిట్లా గిట్లా పోయిందని చెప్తే మనకు మళ్ళా కొత్త పాస్‌పోర్ట్ వత్తది. దాన్ని డూప్లికేట్ పాస్‌పోర్ట్ కిందికే కన్వర్ట్ చేస్తారు.
ఇక్కడైతే. ఓకేనా? అది మళ్ళీ మనకు రెన్యువల్ కాదు. అస్సలు మనం గుర్తుంచుకున్న విషయం ఏందంటే, పాస్‌పోర్ట్ పోంగానే మనకు ముఖ్యంగా పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ ఇచ్చి ఆన్‌లైన్‌లో దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ దరఖాస్తు చేసుకొని తేలకపోతే నేను చెప్పినట్ల ఇండియన్ ఎంబసీ పోయి అక్కడ కొన్ని పైసలు ఇస్తే ఆళ్ళే అన్నీ చేసిస్తారు. అపాయింట్‌మెంట్ తీసిస్తారు. నంబర్ తీసిస్తారు. ఆ రోజు పోయి అప్లై చేసుకొని వస్తే మీకు 15 రోజులలోనో, 20 రోజులలోనో పాస్‌పోర్ట్ వత్తది. అప్లై ఇంత సింపుల్‌గా అయిపోతది. కానీ మీరు ఒక యాళ్ళ పాస్‌పోర్ట్ అట్లనే పోయి నిర్లక్ష్యంతోని భయపడుకుంటా అట్లనే ఉన్నారనుకో, మీరు ఇంటికి పోయేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితాయి. మళ్ళా మీకు భారీగా ఫైన్ పడే అవకాశం ఉంటది. ఎందుకంటే మనము గల్ఫ్‌కి వచ్చినాక మన ఐడెంటిటీ ఏదన్నా ఉన్నదంటే పాస్‌పోర్ట్ మాత్రమే. వేరేది ఏది కాదు. ఇవి అకామా, బికామా అన్నీ వేస్టే. ఓన్లీ పాస్‌పోర్టే మన ఐడెంటిటీ. అదే పోయిందనుకో చాలా ప్రాబ్లమ్స్ అత్తాయి అన్నట్ల. అందుకనే ముందుకు ముందు మీరు చేయాల్సిన ఇగో ఈ పనులు ఇవి చేసి మీరు పాస్‌పోర్ట్ అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి టెన్షన్ ఉండయి. మళ్ళా ఒక కొత్త పాస్‌పోర్ట్ వత్తది. అది ఎన్ని సంవత్సరాలు ఇస్తారో అన్ని సంవత్సరాలు నడుత్తది. అది రెన్యువల్ కాదు. మళ్ళీ ఇంకొకటి కొత్తది తీసుకోవచ్చు. సరేనా? నచ్చితే లైక్ చేసి ఈ వీడియో గల్ఫ్‌లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓళ్ళకన్నా ఒక్కోళ్ళకు పనికొస్తది. ఎందుకంటే పాస్‌పోర్ట్ పోయేటోళ్ళు చాలా మంది పోతాయి. మనకు ఎన్నో పోతున్నాయి. ఈ పాస్‌పోర్ట్ పోవడం లెక్కన పెడతాము, ఎన్నో మర్చిపోతాము, అది అటే వీక్తది. మళ్ళా మనము దానికి అప్లై చేసుకోవాలనుకుంటే కొంచెం భయం పడతది. అరే! ఇట్లా అప్లై చేసుకుంటే ఏమంటారు, ఏం కథ అని అనుకుంటారు. భయపడే అవసరం లేదు. సింపుల్‌గా అయిపోతది.